రామ్టాక్కి తిరిగి స్వాగతం. ఇటీవల బీజేపీకి కొత్త వర్కింగ్ ప్రెసిడెంటు ఎన్నికయ్యాడు. అంటే ఆల్ ఇండియాలో వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే అందరూ అనుకోవటం ఏంటంటే ఇతనే ఒక నెల 2 నెలల్లో ఈయనే జాతీయ అధ్యక్షుడిగా కాబోతున్నాడు జేపీ నడ్డా ప్లేస్లో. ఎందుకంటే జేపీ నడ్డా కూడా ఇలానే వచ్చాడు. అంతకుముందు ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్గా అపాయింట్ అయ్యి ఆ తర్వాత ప్రెసిడెంట్ అయ్యాడు. అంతవరకు బాగానే ఉంది. సరే, అందరూ ఏమనుకుంటున్నారంటే 45 ఏళ్ల కుర్రాన్ని తీసుకొచ్చి ఇవాళ జాతీయ అధ్యక్షుడిని చేయటం అనేది ఓకే, పాజిటివ్గా మాట్లాడుతున్నారు. కొత్త తరాన్ని ముందు ఇప్పటి నుంచే బీజేపీ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నూతన అధ్యక్షుడిని యంగ్ జనరేషన్ వాళ్ళని తీసుకొస్తుంది అనేది ఒక వర్గం చెప్తా ఉంటే, కొంతమంది ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అనండి, యూట్యూబర్స్ అనండి, అట్లానే మేధావుల పేరుతోటి Rajdeep Sardesai లాంటి పత్రికా ప్రముఖులు అనుకోండి, ఏం కొత్త థియరీని ఒకటి తీసుకొచ్చారు. అంటే ఇది ఎక్కడ మైలేజ్ వస్తుందో బీజేపీకి, మల్లికార్జున Karge లాంటి వయోవృద్ధుడు అవతల వైపు congress అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉంటే యువతల 45 ఏళ్ల వ్యక్తిని బీజేపీ అధ్యక్షుడిగా చేయటం అనేది మైలేజ్ ఎక్కడ దేశంలో బీజేపీకి మైలేజ్ వస్తుందో, congress కి దెబ్బ తగులుతుందో మల్లికార్జున Karge ఉండటం అని కొత్త థీరీని డెవలప్ చేసి ప్రజల ముందుకు వదిలేరు. ఏంటి అంటే ఆయన చెప్పేది ఏంటంటే, ఇది ఒకనాడు హైకమాండ్ కల్చరు congress లో ఉండేది, ఇప్పుడు హైకమాండ్ కల్చరు బీజేపీలో వచ్చింది. మోడీ Amit Shah ఏదనుకుంటే అది జరుగుతుంది. కనీసం ఇద్దరిని చెప్పారు ఇక్కడ, congress లో లాగా ఒక్కరిని చెప్పలే. మోడీ Amit Shah ద్వయం ఏదనుకుంటే అది జరుగుతుంది. ఇది దాని సారాంశం. దానికి వాళ్ళు చెప్పేది ఏంది, రాష్ట్రపతిని చూడండి, మేమందరం ఊహించిన వాళ్ళకి విరుద్ధంగా రామ్నాథ్ కోవింద్ని తీసుకొచ్చాడు, తర్వాత ఇప్పుడు ద్రౌపది ముర్ముని తీసుకొచ్చారు, వీళ్ళెవ్వరూ ఊహించుకోలేదు. ముఖ్యమంత్రులను చూడండి, భజన్లాల్ శర్మ రాజస్థాన్, ఎవరు ఊహించుకోలేనటువంటి ముఖ్యమంత్రి ఆయన. విష్ణుకుమార్ సాయి ఛత్తీస్గఢ్.
మాజీ, మోహన్ చరణ్ మాజీ ఒడిస్సా, మోహన్ కుమార్ యాదవ్ మధ్యప్రదేశ్, నయాబ్ సింగ్ సయాని హర్యానా. అసలు మేము ఎవ్వరం కూడా పసిగట్టలేదు, ప్రెడిక్ట్ చేయనటువంటి వాళ్ళని మోడీ తీసుకొచ్చాడు. అంటే పత్రికా విలేకరులు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవడవుతాడు, రాష్ట్రపతి ఎవరవుతారు, వాళ్ళ బీజేపీ కొత్త అధ్యక్షులు ఎవరవుతారు, వాళ్ళు అనుకున్న 4-5 పేర్లో ఒకరు చేయాలి మోడీ. అప్పుడు ఆయన ప్రజాస్వామ్యవాది. కాకపోతే ఆయన ప్రజాస్వామ్యవాది కాదు, నియంత. ఇది వాళ్ళ సారాంశం. ఏంటంటే వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే, అరే మేము ఎవరు ఊహించుకోకుండా ఎలా జరిగింది? ఇప్పుడు ఆ 4-5 పేర్లైనా సరే వాళ్ళు సజ్జిస్తేనేగా జరిగేది, అది మర్చిపోతున్నారు. అంటే వాళ్ళు అనుకున్న పేర్లు కాకుండా వేరే పేర్లు వచ్చినాయి అన్నది. అనుకున్నది మీరా లేకపోతే ఎవరు? ఆ పేర్లు ఎప్పుడైనా మోడీ వీళ్ళ నలుగురిలో నేను చేయబోతున్నానని చెప్పి చెప్పాడా? ఏ రోజు చెప్పలేదు కదా. ఇది మీ ఊహాజనితం. మీ ఊహాజనితం నిజం కాలేదు కాబట్టి మోడీ నియంత. ఇది ఎక్కడ వాదనండి? అసలు మీకు ఆ నైతిక హక్కు ఎక్కడుంది Rajdeep Sardesai? ఎందుకంటే ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరైతే ఆ రోజు congress అధ్యక్షుడు అవుతాడో ఆయనే ప్రధానమంత్రి అవుతాడని తెలిసినా మొత్తం పీసీసీ అధ్యక్షులంతా వల్లభాయ్ పటేల్ని ప్రపోజ్ చేసిన గాంధీజీ ద్వారా బ్యాక్డోర్ మెథడ్లో ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. మీరు ఎప్పుడైనా అది ప్రజాస్వామ్యం కాదని చెప్పారా? అంటే గాంధీజీ చెప్పినంత మాత్రాన మెజారిటీ ఒపీనియన్ కాకుండా పోద్దా? ప్రజాస్వామ్యానికి మెజారిటీ మైనారిటీ కదా సూత్రబద్ధం. అది మాట్లాడే ధైర్యం నీకు లేదే. ఎందుకు నేను ఇప్పుడు చెప్తున్నానంటే ఈ న్యూ హై కమాండ్ కరెక్టే, నెహ్రూ టైంలో అంతగా ఉందో లేదో తెలియదు, కానీ ఇందిరాగాంధీ నుంచి మరీ ఎక్కువైపోయింది. నెహ్రూ చివరి రోజుల్లో వచ్చిందో కానీ మొదట్లో లేదు. ఇందిరాగాంధీ దగ్గర నుంచి అసలు నెహ్రూ కుటుంబం అంటే వాళ్ళ కుటుంబానికి విధేయులుగా ఉన్న వాళ్ళనే వాళ్ళు సెలెక్ట్ చేసేవాళ్ళు, పార్టీకి కాదు, గుర్తుపెట్టుకోండి. అది ఇందిరాగాంధీ అయినా, రాజీవ్ గాంధీ అయినా, సోనియా గాంధీ అయినా, ఇవాళ Rahul gandhi అయినా, ఎవరైనా వాళ్ళకి విధేయులుగా ఉండాలి, పార్టీకి కాదు. సీనియారిటీ జూనియారిటీ అసలు ఏం లేవు. ఆ రోజు దాన్ని హైకమాండ్ కల్చర్ అన్నారు. అందుట్లో ఓకే, అది కరెక్టే. కానీ ఇవాళ కూడా మరి మీరు అనుకున్నదే నేను ఒప్పుకుంటా, మోడీ Amit Shah నే సెలెక్ట్ చేస్తున్నారు అందాం. మరి ఇది అది నిజమైనటువంటి పోలిక. ఈ హైకమాండు ఆ హైకమాండు ఉద్దేశాలు ఒకటా?
ఒక్కసారి చూడండి మీరు. ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే అసలు మీకు అసలు ఆ నైతిక హక్కు. ఇంకొకటి చెప్తానండి ఉదాహరణ. అసలు క్యాబినెట్ డెసిషన్ తీసుకోకుండా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ డిక్లేర్ చేసి తర్వాత క్యాబినెట్ రాటిఫై చేసినటువంటి అత్యంత ప్రమాదకర పార్టీ ప్రజాస్వామ్యానికి congress పార్టీ. చీకటి అధ్యాయం ఏదైనా ఉందంటే ప్రజాస్వామ్యానికి congress పార్టీ విధించినటువంటి ఎమర్జెన్సీ. దాన్నేమో చాలా లైట్గా తీసుకుంటారు, కానీ లేని దాన్ని సృష్టించి మోడీ నియంత, న్యూ హైకమాండ్, పేరుకు న్యూ హైకమాండ్, ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన డిక్టేటరు. అంటే పార్టీలో ఎవరికి చెప్పకుండా, ఎవరికి చెప్పటం అంటే ఏం చేయాలి? బీజేపీ పార్లమెంటరీ పార్టీ మీటింగ్ జరిగిందండి. బీజేపీ పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో అప్రూవల్ అయిన తర్వాతనే ఆయన పేరు బయటకు వచ్చిందా, లేకపోతే మోడీ Amit Shah ముందుగా డిక్లేర్ చేశారా మీరు ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినట్టుగా? ఎవరో ఒకరు సెలెక్ట్ చేయాలి కదా. బీజేపీ పార్లమెంటరీ పార్టీ మీటింగ్లోకి వెళ్ళేటప్పటికీ అక్కడున్నటువంటి బీజేపీ అధ్యక్షుడని సెలెక్ట్ చేయాలి, లేకపోతే ఇంపార్టెంట్ ప్రధానమంత్రిని సెలెక్ట్ చేయాలి. ఎవరో ఒకరు సెలెక్ట్ చేయకుండా, ప్రపోజ్ చేయకుండా బీజేపీ పార్లమెంటు మీ ఇష్టం వచ్చిన పేరు మీరు సజెస్ట్ చేయండి అని చెప్పి వదిలిపెట్టేస్తారా? ఎక్కడ దారితీస్తుంది? అది అరాచకవాదం అయింది. కంట్రోల్డ్ ఇది, ఆర్డర్లీ ఇది ఉండాలి ప్రజాస్వామ్యంలో కూడా. సో ఇవాళ జరిగింది ఏంటి? మీకు ప్రజాస్వామ్యం అంటే మీరు రూల్ బుక్ కాదండి, కొన్ని ఉంటాయి. ఇప్పుడు యూరోపియన్ మోడల్లో కొంత ఏంటంటే వ్యక్తికి అంత ప్రాధాన్యత లేదనుకోవచ్చు, మిగతా అన్ని చోట్ల ఉంటుంది. అమెరికన్ మోడల్లో కూడా వ్యక్తే ఇంపార్టెంట్. ఇవాళ భారతదేశానికి వచ్చేసరికి భారత్లో వ్యక్తి లేకుండా అసలు పార్టీలు లేవండి. వ్యక్తి ప్రాధాన్యత అత్యంత ప్రముఖంగా కనపడతా ఉంటుంది ఎక్కడ పట్టినా కూడా. ఉదాహరణ అక్కడ దాకా ఎందుకండి, 2014లో మరి మోడీ ఎలక్ట్ అయ్యాడు కదా బీజేపీ తరఫున. మోడీ కాకుండా అదే ఎల్కే అద్వానీ పేరే కనుక ఉన్నట్టయితే బీజేపీ ఎన్నికల్లో గెలిచి ఉండేదా? ఎవరైనా చెప్పమనండి. అది మోడీ వేవ్. ఆ రోజు గుజరాత్ పాలన రోల్ మోడల్గా ప్రతివాడు కూడా మోడీ కావాలని కోరుకున్నాడు. సో వ్యక్తికి ప్రాధాన్యత లేకుండా భారతీయ ప్రజాస్వామ్యం ఎప్పుడూ లేదు. అసలు మీకెక్కడ ఇప్పుడు అన్ని పార్టీలు కుటుంబ పార్టీలే కదండి. ఏ పార్టీ చెప్పండి కుటుంబ పార్టీ కాని పార్టీ, ఇంక్లూడింగ్ జాతీయ పార్టీలు, congress లాంటి పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్నీ అవే. ఎక్కడో ఒక చోట నితీష్ కుమార్ వ్యక్తిగా అతనికి గౌరవిస్తున్నా పార్టీలో ఆయన వారసత్వాన్ని తీసుకురాల. అటువంటి వాళ్ళు తప్పితే అందరిలోనూ అదే ఉన్నటువంటిది వ్యక్తి ప్రాధాన్యత లేకుండా ఎలా ఉంటుంది?
కాకపోతే మోడీ సెలెక్ట్ చేయకూడదు, మోడీ ప్రపోజ్ చేయకూడదా? ఎవరు ప్రపోజ్ చేస్తారండి? మోడీ ప్రపోజ్ చేయకపోతే మోడీని చూసే ఓట్లేస్తున్నారు 3 ఎన్నికల్లో, అది మర్చిపోతున్నారు. ఇది అంటే ఏదో ఒకటి బురద చల్లటం. ఓకే, రేపు Nitin Nabin ఎట్లా ఉంటాడు, ఆయన సక్సెస్ అవుతాడా లేదా ఇప్పుడు చెప్పలేము. బట్ వాళ్ళు కొత్త లీడర్షిప్ని తీసుకొచ్చారు. వాళ్ళు తేడా ఏంటంటే congress కి ఇక్కడికి తేడా ఏంటంటే, congress ఏంటంటే వాళ్ళ లాయల్టీగా ఉన్న వాళ్ళని పెట్టుకుంటున్నారు. బీజేపీ ఏం చేస్తూ ఉంది? లాయల్టీ కాందెవరండి మోడీకి ఇవాళ బీజేపీలో? కాందెవరు చెప్పండి? అక్కడున్న మిడిల్ లెవెల్ లీడర్షిప్ మీరు ఊహించిన ధర్మేంద్ర ప్రధాన్ కానీ, భూపేంద్ర యాదవ్ కానీ, ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరూ మోడీ లాయలిస్టులే. అయినా ఆయన వేరే విభిన్నంగా ఆలోచించి నితిన్ నబీన్ని తీసుకొచ్చాడు. అంత మాత్రాన మీరు ఊహించని క్యాండిడేట్ వచ్చాడు కాబట్టి high command, new high command, dictator. చీచి, నిజంగా ఎక్కడికి పోతున్నామంటే, ఎందుకనంటే వాళ్ళకి ఎటువంటి ఉద్దేశం ఉంది? వాళ్ళ కొడుకుని తీసుకొచ్చారా, వాళ్ళ కూతురుని తీసుకొచ్చారా, వాళ్ళ అల్లుడిని తీసుకొచ్చారా, వాళ్ళ బంధువుని తీసుకొచ్చారా? వాళ్ళకెవరు లేరే. ఆయన ఒక పార్టీకి భవిష్యత్తు ఉండాలని, పార్టీలో కొత్త తరాన్ని ఎంకరేజ్ చేయాలని ఆలోచనతో ఆయన తీసుకొచ్చాడు. ఆయన సక్సెస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా ఇప్పుడు చెప్పలేము. బట్ ఆయన ఉద్దేశం మాత్రం నోబుల్ ఐడియా, ఆయన స్వార్థం లేదు దాంట్లో. లాయల్టీ ఎవరు లాయల్ కాదండి, ఎవరిని సెలెక్ట్ చేసినా వాళ్ళందరూ మోడీ లాయలిస్టులే. స్వార్థం లేకుండా సెలెక్ట్ చేశారు. congress ఆ పని చేయట్లేదే. అందుకు అక్కడ హైకమాండ్ అంటే ఎవరు సంచులు ఎక్కువ ఇస్తారో వాళ్ళని సెలెక్ట్ చేశారు congress. కాదని చెప్తారా? ఎక్కడ పోలికుందండి? వాళ్ళు ఒక పార్టీ దృష్టిలో పెట్టుకొని చేశారు, కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని. వాళ్ళ కుటుంబం లాయల్టీ ఎక్కడ ఉంటుంది? మోడీ, నేను ఒక్క మాట చెప్తాను, చివరగా ఒకే ఒక్క మాట చెప్తానండి. మోడీ గనక వరుసగా ఫెయిల్ అవుతున్నాడు అనుకోండి ఎన్నికల్లో, ఖచ్చితంగా బీజేపీ పార్టీ ఇంకొకరిని సెలెక్ట్ చేసుకుంటుంది కాదా చెప్పమనండి? ఆ మాట congress చెప్పగలదా? ఇవాళ ఇప్పటికీ ఎన్నో dozens, how many dozens of times Rahul Gandhi failed. ఆయన్ని నాయకత్వంగా తీసుకొచ్చిన తర్వాత ఆయన ఏంటి, ఇన్నిసార్లు ఫెయిల్ అయినా ఆయనే ఉండాల నాయకుడుగా, వాళ్ళ కుటుంబమే ఉండాల నాయకురాలుగా. ఇది వాళ్ళ congress కల్చర్, ఇది హైకమాండ్ అంటే. ఇక్కడ అటువంటి హైకమాండ్ లేదు. సక్సెస్ అయిన వాడే నిలబడతాడు బీజేపీలో.
రేపొద్దున ఒక 10 సంవత్సరాల తర్వాత మోడీ ఉండడు, మోడీ కుటుంబానికి సంబంధించిన ఎవరు ఉండరు, Amit Shah కు సంబంధించిన కుటుంబానికి ఎవరు ఉండరు. అక్కడ రాజకీయ వారసత్వం కొత్త వాళ్ళని తీసుకొస్తున్నారు. ఏ విధమైన సంబంధం లేదు ఈ పార్టీ వీళ్ళకి ఇద్దరికి వ్యక్తిగతంగా. సో దీన్ని congress హైకమాండ్తో పోల్చడం అనేది కావాలని మోటివేటెడ్గా ఇల్ మోటివ్స్ తోటి దురుద్దేశంతో ఆపాదించడం తప్పితే ఈ రెండిటికి ఎక్కడా పోలిక లేదనేది చెప్పాలనేదే నా ఉద్దేశం. ఇది ఈనాటి RAM TALK. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.